Welcome to A P T S five news. జిల్లా సమగ్ర అభివృద్ధికి పదివేల కోట్ల రూపాయలు నిధులు కేటాయించాలి సిపిఐ. స్థానిక కోసిగి ఎంఆర్ఓ కార్యాలయం నందు సిపిఐ పార్టీ ఆధ్వర్యంలో ప్రజా సమస్య వేదికలో డిమాండ్స్ తో కూడిన వినతి పత్రాన్ని అందజేశారు. ఈ సందర్భంగా సిపిఐ జిల్లా కార్యవర్గ సభ్యులు భాస్కర్ యాదవ్, మండల కార్యదర్శి గోపాల్ మాట్లాడుతూ రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చి తొమ్మిది నెలలు పూర్తయింది. ప్రస్తుతం జరుగుతున్న బడ్జెట్ సమావేశంలో ఫిబ్రవరి ఇరవై ఎనిమిదవ తేదీ నాడు రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు సంవత్సరానికి ఆర్థిక శాఖ మంత్రి గారు ప్రవేశపెట్టిన బడ్జెట్ లో కర్నూలు జిల్లాకు తీరని అన్యాయం జరిగింది. ఎన్నికల సమయంలో ప్రస్తుత ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు అధికారంలోకి వచ్చిన వెంటనే సాగునీటి ప్రాజెక్టులు వేదవతి ఆర్డీఎస్ కూడి కాలువ, గుండ్రేవుల రిజర్వాయర్ ప్రాజెక్టు, గురు రాఘవేంద్ర ప్రాజెక్టుకు నిధులు కేటాయించి పూర్తి చేసి కరువు వలసలు నివారిస్తామని హామీ ఇవ్వడం జరిగింది. ప్రస్తుతం బడ్జెట్లో నిధులు కేటాయింపులు చేస్తారని జిల్లా ప్రజలు ఆదేశించారు. సాగునీటి ప్రాజెక్టుకు ఏమాత్రం ప్రాధాన్యత ఇవ్వకుండా నిధులు కేటాయించకుండా ఇచ్చిన హామీలను పూర్తిగా కూటమి ప్రభుత్వం విస్మరించారు. జిల్లాలో పశ్చిమ ప్రాంతం పూర్తిగా కరువు కాటకాల నిలయంగా మారి సాగునీరు, త్రాగునీరు దొరకక ప్రజలు అలమటిస్తున్నారు. ఉమ్మడి రాష్ట్రంలో ఉమ్మడి పదమూడు జిల్లాల్లో సోషల్ ఎకనామిక్ సర్వే తెలిపిన నివేదికలో రాష్ట్రంలోనే అత్యధికంగా పేదరికంగా ఉన్న జిల్లాగా నమోదు కావడం చాలా బాధాకరం. ఇటువంటి ప్రత్యేక పరిస్థితుల్లో కర్నూలు జిల్లా అభివృద్ధికి సాగునీటి ప్రాజెక్టులు వేదవతి ఆర్డీఎస్ కుడి కాల్వ, గుండ్రేవుల రిజర్వాయర్, ఎల్ఎల్సిహెచ్ఎల్ఎల్సి కాల్వలకు జిల్లాలో అన్ని ప్రాంతాల్లో నూతన పరిశ్రమ ఏర్పాటుకు అధిక నిధులు కేటాయించి రాష్ట్ర ప్రభుత్వం జిల్లాపై ప్రత్యేక దృష్టి పెట్టాల్సిన అవసరం ఉందని పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో డిహెచ్పిఎస్ మండల ఉపాధ్యక్షుడు ఓంకార్ స్వామి, ఏఐవైఎఫ్ జిల్లా సహాయ కార్యదర్శి రాజు, ఏఐఎస్ఎఫ్ జిల్లా ఉపాధ్యక్షులు ఎస్ ఈరేష్, రైతు తయాన్న, పరశురాం, రాజు తదితరులు పాల్గొన్నారు. A P T S five news Kosigi reporter Khaja Hussain.
మన కూటమి ప్రభుత్వం ప్రాజెక్టుల కోసం నిధులు కేటాయించడంలో పూర్తిగా విఫలమైంది. మరి ప్రధానమంత్రి అండ ఉన్నా, మరి ఇక్కడ ప్రశ్నించే తత్వం పవన్ కళ్యాణ్కున్నా నీరు గారిపోయారు ఆయన. మరి కర్నూలు జిల్లాలోన వేదావతి అయితేనేమి, గురు రాఘవేంద్ర అయితేనేమి, అలాగే పెండింగ్ ప్రాజెక్టులో మన ఎంఏ ఆర్డిఎస్ కోచింగ్ మండలంలో ఆర్డిఎస్ అయితేనేమి, ఇలాంటి వాటికి నిధులు కేటాయించడంలో నిర్మలా సీతారామన్ గారి దగ్గర ఇక్కడ ఉన్న నాయకులంతా కూటమి ప్రభుత్వం అంతా పూర్తిగా విఫలమైందని స్పష్టంగా తెలిసిపోతుంది. కావున ఇప్పటికైనా మన పవన్ కళ్యాణ్ గారు అయితేనేమి, మన ముఖ్యమంత్రి గారు అయితేనేమి వెనుకబడిన కర్నూలు జిల్లాలోన వెంటనే నేను ప్రాజెక్టులకు నిధులు కేటాయించి ఈ గతంలో ముఖ్యమంత్రిగా ఉన్న ముఖ్యమంత్రిగా ఉన్న చంద్రబాబు గారు గురు రాఘవేంద్ర గారు గురు రాఘవేంద్ర ప్రాజెక్టుకి, వేదావతి ప్రాజెక్టుకి పూర్తి చేశామని ఎన్నో బహిరంగ సభలోన చెప్పినాడు. మరి ఇంతవరకు పూర్తి చేసింది లేదు, నిధులు కేటాయించలేదు. అలాగే ఎలక్షన్ నందు ఇచ్చిన హామీలను నీకు పదహైదు వందలు, నీకు పదహైదు వందలు, నీకు పదహైదు వందలు అని ఆర్భాటంగా చెప్పిన బాబు కొడుకులు ఇద్దరు ఇప్పుడు ఏమని ఏమి అని జనంలో సమాధానం చెప్తున్నారో కొద్దిగా ఆలోచన చేయాలని ఈ సందర్భంగా సిపిఐ పార్టీగా మేము క్వశ్చన్ వేస్తున్నాం.
ఈరోజు కూటమి ప్రభుత్వం వచ్చి సుమారుగా తొమ్మిది నెలలు గడుస్తుంది. అయితే ఫిబ్రవరి ఇరవై ఎనిమిదో తారీఖు నాడు ఈ రాష్ట్ర కేంద్ర ఈ రాష్ట్రంలో నిర్మాణాత్మకమైనటువంటి బడ్జెట్ కేటాయించారు. అయితే ఈ బడ్జెట్ అనేది చాలా గొప్పగా ఉందని చెప్పేసి అసెంబ్లీ లెవెల్గా ప్రతి ఒక్కరూ, ప్రతి ఎమ్మెల్యే, కూటమిలో ఉన్నటువంటి ప్రతి ఒక్క ఎమ్మెల్యే గొప్పలు చెప్పుకున్నారు. అయితే ఒకసారి ఆలోచించాల్సిన విషయం ఏంటంటే, ఈ కర్నూలు జిల్లాలో సుమారుగా పదమూడు జిల్లాల్లో ఉన్నటువంటి ఈ రాష్ట్రంలో కర్నూలు జిల్లా అనేది అతి పేదరక పేదరకమైనటువంటి జిల్లా ఏదైతే ఉందో అది ఏదైతే కర్నూలు జిల్లా అని చెప్పేసి రీసెంట్గా ఒక సర్వే చెప్పింది. అయితే దీన్ని ఉద్దేశించి ఈ రాష్ట్ర ప్రభుత్వానికి మేము ఒక విన్నపం చేస్తున్నాం. ఈ రాష్ట్రంలో అతి పేదగా ఉన్నటువంటి కర్నూలు జిల్లా సుమారుగా ఎంతో మంది వలసలు వెళ్ళి ఇక్కడ పశ్చిమ ప్రాంతం అంతా కరువు కాటకాల నిలయంగా మారింది. అయితే దీన్ని దృష్టిలో పెట్టుకున్నటువంటి కూటమి ప్రభుత్వం కేవలం ఈ జిల్లాకి ముప్పై కోట్లు మాత్రమే విడుదల చేసింది. ఆ ముప్పై కోట్లు ఏ మాత్రం సరిపోతావో వాళ్ళే ఒకసారి మనస్ఫూర్తిగా ఆలోచించాలా. ఇది ఈ రాష్ట్రంలో వెనుకబడిన ప్రాంతాల్లో ముఖ్యంగా కర్నూలులో వేదావతి కానీ, గుండ్రేవులు కానీ, ఇక్కడే ఈ ఈ మండలంలో ఉన్నటువంటి ఆర్డిఎస్ కానీ, ఈ ప్రాజెక్టులకు సంబంధించినటువంటి మొత్తం కలిసి సుమారుగా వీటిని పనులు చేసి ప్రజలకు అందుబాటులో రావాలంటే పదివేల కోట్లు అయితే సరిపోతుందని చెప్పేసి సిపిఐగా డిమాండ్ చేస్తున్నాం. మీరు ఇచ్చినటువంటి ముప్పై ముప్పై కోట్లు ఏమాత్రం సరిపోవు. ఇప్పుడు ఉన్నటువంటి రైతులు ఆదుకోవాలంటే ఖచ్చితంగా పదివేల కోట్లు విడుదల చేసి ఇక్కడ పెండింగ్లో ఉన్నటువంటి ప్రాజెక్టుల్ని పూర్తి చేయాలా. ముఖ్యంగా విషయం ఏంటంటే బడ్జెట్లో యువజన రంగానికి పూర్తిగా విస్మరించారు. నిరుద్యోగ వృత్తి ప్రతి సంవత్సరం ప్రతి నెల మూడు వేల రూపాయలు నిరుద్యోగ వృత్తి ఇస్తామని చెప్పేసి ఇప్పుడు వరకు బడ్జెట్లో ఆ నిరుద్యోగ వృత్తి గురించి కూడా మాట్లాడిన పాపాన పోలేదు. అందుకని ఇప్పటికైనా కూడా పవన్ కళ్యాణ్ గారు అలాగే విద్యాశాఖ మంత్రి లోకేష్ గారు ఆలోచించి ఇది ఖచ్చితంగా నెక్స్ట్ నెల నుంచే నిరుద్యోగుల పట్ల.